ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి రోమాపత్రిక 12వ అధ్యాయము 2వ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఈ రోజుల్లో మనందరం కూడా లోకం వైపు తిరిగి ఉన్నాం, లోకంతో జీవిస్తున్నాం, లోకంతోటే మనం బతికిని మార్చుకోకుండా మనం అదే రీతిగా ఉంటున్నాం. ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని అంటే, దేవుని చిత్తమేదో తెలుసుకుని అలాగే పరీక్షించి తెలుసుకుని మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. అంటే అసలు నువ్వు ఈ భూమి మీదకి నువ్వు ఎందుకు వచ్చావు, నీ చిత్తం ఏంటి, నీకేమన్నా కార్యాలు చేయాల్సినవి ఏమన్నా ఉన్నాయా? నీ మనస్సుని నీ హృదయాన్ని కూడా రూపాంతరం చెందాలి. అంటే ప్రతిరోజు దేవుని వాక్యంతో నువ్వు నడవాలి, దేవుని చిత్తానుసార ప్రకారం నువ్వు జీవించాలి. దేవుడు ఏ విధంగా అయితే నిన్ను పుట్టించాడో ఆ పుట్టుక నీది నిజమైతే నువ్వు అట్టి విధంగా నీ హృదయాన్ని నువ్వు మారు మనస్సు పొంది మార్చుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేవునిలో ఎప్పటికప్పుడు ఎదుగుతూ ఉండి నీ హృదయాన్ని నువ్వు మార్చుకుంటే నువ్వు వాక్యానుసారం జీవిస్తావు, వాక్యానుగుణంగా నడుచుకుంటావు, వాక్యంతో నువ్వు మాట్లాడతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది మనం ఉంటున్నాం ఈరోజు? మన జీవితాలు ఎందుకు ఇటువంటి రీతిగా దుర్భర స్థితిలోకి వెళ్ళిపోయినాయి? ఒక మనిషి మనల్ని ఎంత అజమాయిషీ చేస్తున్నాడు ఈరోజు, ఒక మనిషికి ఎంత లొంగుపాటుగా కలిగి ఉండిపోయాం మనం. ఆ మనిషి ఏం చెప్తే అది చేస్తాం, ఆ మనిషి ఇది వద్దు అంటే అది చేస్తాం. కానీ దేవుని చిత్తం ఏంటి? అసలు నిన్ను పంపించిన దేవాది దేవుడు నీ చిత్తం ఏంటో నువ్వు తెలుసుకున్నావా? నీ హృదయాన్ని నువ్వు మార్చుకున్నావా? నీ హృదయంతో నువ్వు జీవిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. సమయం మనకి ఎంతో లేదు. ఎందుకంటే ఆ సమయం ఎప్పుడు చచ్చిపోతామో ఎప్పుడు ఉంటామో కూడా మనకు ఆధ్యాత్మికంగా మన మనస్సులకి ఎటువంటి రూపాంతరం చెందుతామనే టైం కూడా మనకు లేదు. అటువంటి రీతిగా నువ్వు జీవిస్తే గనక దేవాది దేవుడు అంటున్నాడు, నీ మనస్సును రూపాంతరం చెయ్యి, నీ జీవితాన్ని రూపాంతరం చెయ్యి. దేవాది దేవుడు నీకు ఈరోజు అవకాశం ఇస్తున్నాడు, నీ హృదయాన్ని మార్చు. ఆ రీతిగా నువ్వు నీ కుటుంబం కూడా రూపాంతరం చెంది దేవునిలో ఎదిగి సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుని మీద మీకు నచ్చినైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు. Praise Lord.